Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్కు మద్దతుగా పెట్ల కళావతి ప్రచారాన్ని జోరందించుతున్నారు. మాకవరపాలెం మండలంలో గత కొద్ది రోజులుగా పర్యటన చేస్తున్నారు. మాకవరపాలెం మండలంలో నిర్మాణమవుతున్న మెడికల్ కాలేజీ చరిత్రలో నిలిచిపోతుందని ఆమె గ్రామ గ్రామాల్లోనే తెలియజేస్తున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలోనే మేలైన మెరుగైన వైద్యం అందించేందుకు మన చేరువలోనే మెడికల్ కాలేజీ నిర్మాణం చాలా ఉపయోగపడుతుందని ఆమె గ్రామాల్లో ఇంటింటికి ప్రచారం చేస్తూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. గత రాత్రి సీతనగ్రహారం, గంగవరం, శ్రీరాంపురం, హరప్ప అగ్రహారం తదితర గ్రామాల్లో ఆమె పర్యటన చేశారు. స్థానిక నాయకులు బంగారు అప్పలనాయుడు, చిటికల జమ్మీలు, చిటికల వెంకటరమణ, లగుడు రాముడు, అచ్చెన్నాయుడు, బొట్ట తాతాజీ, పల్లా శ్రీరాము, శ్రీను, కృష్ణ, పాలపర్తి నానాజీ తదితరులు కార్యక్రమంలో ఆమెతో కూడా ఉన్నారు. గ్రామాలంటే వెళ్తున్నప్పుడు ఇలా పూలు వర్షాన్ని ఆమెపై కురిపిస్తూ ఆమెకు స్వాగతాన్ని చెబుతున్నారు. మంగళహారతులు పడుతూ ఆమెకు కృతజ్ఞత తెలియజేస్తున్నారు. ఆమె తన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇదే విధంగా ఆదరిస్తారనే విషయాన్ని, దాంతో వాళ్ళకి రిఫ్లెక్షన్ ఈరోజు ఈ విధంగా ప్రజల్లో నర్సీపట్నం నియోజకవర్గంలోనే అత్యధిక ప్రజాదరణ పొందిన ఏకైక మహిళా నాయకురాలుగా పెట్ల కళావతిని చెప్పవచ్చును. గత రాత్రి వేములపూడిలో చూసిన జన సునామీని ఇంచుమించు తగ్గట్టుగానే ఈమె వెళ్ళిన ప్రతి గ్రామంలోనూ వందల కొలది మహిళలు ఈమెను ఇలా ఆదరిస్తూ, ఈమెకు మేమున్నామంటూ, మేము మీకు తోడుగా ఉంటామంటూ, మేము వెంట ఉంటామంటూ, మళ్ళీ ఎమ్మెల్యేగా గణేష్ని గెలిపించుకుందామంటూ వారిస్తున్న మాటలను బట్టి ఆమె ఎంతో అమితానందానికి గురవుతున్నారు. ఆమెతో పాటు తన కుమారులు కూడా ఆమె వెంట నిలిచారు. పార్టీ కేడర్ కూడా వారితోనే ఉంది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మరొకసారి ఎమ్మెల్యేని గెలిపించడం ద్వారా నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రశాంతమైన పాలన అందిస్తామని, అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళుగా భావిస్తున్నామని ఆమె తెలియజేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచ్ Tv eight Vizag. మీ MAraju.